హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. లెక్కలేనన్ని ఆరోగ్య ప్రయోజనాలు గల మరి ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. ఇలా చేసుకున్న ఈ ఉలవల పొడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని కలుపుకొని తింటే ఎంతో రుచిగా ఉంటుంది. కొలెస్ట్రాల్ను తగ్గించడంలో, జీర్ణక్రియను మెరుగుపరుచుకోవాలన్నా, డయాబెటీస్ కంట్రోల్లో ఉండాలన్నా ఇలా చేసుకుని తినండి. షుగర్ కంట్రోల్ ఉండాలి అంటే రోజు ఒక టేబుల్ స్పూన్ వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తినండి, షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఒక కప్పు ఉలవలు, ఐదారు ఎండుమిర్చి లేదా మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. రెండు రెమ్మల కరివేపాకు, మిరియాలు హాఫ్ టేబుల్ స్పూన్, ఎండుమిర్చి వేసాం కాబట్టి మిరియాలు చూసి వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, చింతపండు కొద్దిగా, పొట్టు తీసిన వెల్లుల్లి నాలుగైదు. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక మందంపాటి బాండీ పెట్టుకొని ఒక కప్పు ఉలవలు వేసుకొని సన్నటి మంట మీద బాగా వేయించుకోండి. గింజలు లోపల వరకు వేగాలి అంటే సన్నటి మంట మీద బాగా వేయించుకోండి. ఉలవలలో లెక్కలేనన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి రోజు ఒక టేబుల్ స్పూన్ వేడి వేడి అన్నంలో ఇలా కలుపుకొని తినండి. కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, షుగర్ను కంట్రోల్లో ఉంచుతుంది. కాబట్టి ఇన్ని ప్రయోజనాలు గల ఈ ఉలవల పొడిని మీరు కూడా తప్పక ట్రై చేయండి. సన్నటి మంట మీద ఇలా వేయించుకున్న ఉలవలను ఒక ప్లేట్లోకి తీసుకోండి. గ్యాస్ మీద మరొక బాండి పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేసుకొని వేయించుకోండి. ఎండుమిర్చి ఎప్పుడే కానీ నూనెలో వేసి వేయించుకోవాలి, లేదంటే ఇల్లంతా ఘాటవుతుంది. ఇలా వేయించుకున్న ఎండుమిర్చిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే బాండీలో రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. కరివేపాకు క్రిస్పీగా అవ్వకపోతే పచ్చివాసన వస్తుంది కాబట్టి కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి, లేదంటే పొడి త్వరగా పాడవుతుంది. ఇందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు. ఎండుమిర్చి వేసాం కాబట్టి మిరియాలు చూసి వేసుకోండి, లేదంటే కారం అవుతుంది. నాలుగైదు పొట్టు తీసిన వెల్లుల్లి. గ్యాస్ ఆఫ్ చేసుకోండి. కొద్దిగా చింతపండు ఇవన్నీ చివర్లో వేసుకోండి, ఆ వేడికి వేగిపోతుంది. ఇలా వేయించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించుకున్న ఉలవలను పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసుకొని వేయించుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. మెత్తగా మిక్సీ చేసుకున్న ఈ పొడిలో వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని మరొకసారి మిక్సీ చేసుకోండి.
ముందుగా మనం వేయించి పక్కన పెట్టిన కరివేపాకు, జీలకర్ర, చింతపండు ఇవన్నీ మిరియాలు వేసి వేయించిన వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మరొకసారి మెత్తగా మిక్సీ చేసుకోండి. ఇలా మెత్తగా మిక్సీ చేసుకున్న ఈ పొడిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా తయారు చేసుకున్న ఈ ఉలవల పొడిని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తినండి, ఎంతో రుచిగా ఉంటుంది. మరి మీరు కూడా ఈ ఉలవల పొడిని తప్పక ట్రై చేయండి. లెక్కలేనన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఈ పొడిని మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you for watching.